సంకీర్ణ ప్రభుత్వం కలిసి లేకపోతే మటుకు ప్రజలకి మేము ద్రోహం చేసిన వాళ్ళు అధ్యక్షుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అధ్యక్ష మేము మీకు మాటిస్తున్నాం ప్రజలకు మేము మీ ద్వారా మాటిస్తున్నాం మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా ఎవరైనా మాట్లాడిన గౌరవ సభ్యులు ఏమైనా మాట్లాడిన మేము ఇచ్చిన అధిగమించి ప్రజల్లో మన్నన చూరుకొని పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కింద పడతాం మీద పడతాం అవి మా ఇంటి విషయాలు అధ్యక్ష అవి మన ఇంటి విషయాలు అవన్నీ మన ఇండిఏ కుటుంబ కూటమి విషయాలు మన కుటుంబ విషయాలు కింద పడతాం మీద పడతాం అని ఒక మాట అనొచ్చు ఇంకోటి అనొచ్చు నాకు ఏం అభ్య అభ్యంతరా కానీ ఇంకొకసారి మటుకు గవర్నర్ గారికి గౌరవం ఇవ్వని వ్యక్తుల పార్టీ మటుకు ఈ సభలో అడుగు పెట్టకూడదు వాళ్ళు చెప్పడం అధికారం రాదు దీంట్లో మనం ప్రజాస్వామ్యం కేవలం ఎన్నికల విజయాలతో పరిపూర్ణం కాదు అధ్యక్ష మంచి పరిపాలన అందించాలంటే జవాబారీతనంతో కూడిన చర్చలు అవసరం అధ్యక్ష ప్రతిపక్షం అనేది లేదు నేను చెప్పాను మాకంటే ఒక సీట్ వచ్చినా మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు కానీ నేను సంతోషంగా ఉంటానంటే పాపం లేదు మీ ప్రజలు మీకు ఇవ్వలేదు అవకాశం లేదు మాకు తామాషా పద్ధతి ప్రకారం పర్సంటేజ్ ప్రకారమే మాకు ఓట్లు కా మాకు ప్రతిపక్షం కావాలంటే ది షుడ్ గో టు జర్మనీ అధ్యక్ష అక్కడ ప్రాసెస్ ఉంది అక్కడ ఫెసిలిటీ ఉంది అక్కడ సౌలభ్యం మీరు అందరూ తలవ కాంట్రిబ్యూషన్ సభ్యులు సభ్యులందరూ మనం కూర్చొని ఫ్లైట్ టికెట్ వేసి పంపిస్తాం అంటే ఇక్కడ మనకున్న అంటే మనం సదాగా మాట్లాడుకున్న మనకున్న బాధ్యత మనమే అధికార పార్టీ మనమే నిర్మా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష మనమే ప్రతిపక్షంగా కూడా ప్రవ ప్రవర్తించాలని అంటే నిర్మాణాత్మక ప్రతిపక్షంగా యాజ్ ఎ కాన్షియస్ కీపర్గా సింగపూర్లో మనకు తెలిసి పీఐపి పీపుల్స్ యాక్షన్ పార్టీ విచ్ ఈస్ ఇనిషియేటెడ్ బై గ్రేట్ లీడర్ లీక్ యూ యు స్వీయ నియంత్రణ కోసం వాళ్ళు అధికారంలో ఉండటం కారణంగా స్వీయ నియంత్రణ కోసం అధికార పార్టీలోనూ విభిన్నమైన అభిప్రాయాలతో కూడిన చర్చలు చేస్తారు అధ్యక్ష భారతదేశ స్వాతంత్రం వచ్చాక పార్లమెంటు మొట్టమొదటి సమావేశ సందర్భం ప్రస్తుత సభకి ప్రజలు ఇచ్చిన తీర్పును ప్రతిబింబిస్తుంది అప్పుడు ఇతర పార్టీ నుండి గెలిచిన అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా నియమించారు ప్రతిపక్ష జనసంఘ చెందిన శ్యాంప్రసాద్ ముఖర్జీ నెహ్రూ గారు మంత్రివర్గంలో చేర్చుకున్నారు వారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారిపై అనేక నిర్ణయాలపై విభేదించేవాళ్ళు ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కాంగ్రెస్ కాంగ్రెస్ ఇతర పక్షాలు వాజ్పేయి వాజ్పేయి గారు కానీ మొరార్జీ గారు మొరార్జీ దేశాయి గారు కానీ చరణ్ సింగ్ గారు విభిన్నమైన పక్షాలు భాగస్వామ్యమైనవి నేటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత లేక ఎమర్జెన్సీ తర్వాత దేశ పరిస్థితిని గుర్తు చేస్తున్న అధ్యక్ష రెండో ప్రపంచ యుద్ధంలో కూడా బ్రిటన్కి జాతీయ ఐక్యత అవసరమైనందున లేబర్ పార్టీ నాయకుడు అట్లీ చర్చిల్ సంకీర్ణ మంత్రివర్గంలో మంత్రి అయ్యారు మా పార్టీ మా కూటమి పాత తరం విలువలతో కూడా రాజకీయం చేస్తారు అధ్యక్ష అందుకని ఇబ్బందులు మేము నిలబడతాం ఈ దేశ విప ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో నేషనల్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని అన్ని పక్షాలతో క్యాబినెట్ ఫామ్ చేస్తారు అధ్యక్ష ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నది స్టేట్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని చెప్పచ్చు అధ్యక్ష ప్రతిపక్షంగా ఉండాల్సిన వాళ్ళు ముఖం చాటేస్తారు ఈ సందర్భంలో అధికార పక్షం ప్రతిపక్షం కూడా మేమే అధ్యక్ష ఇది ఒక్కోసారి మాలో మేము ఉదాహరణకి టీటీడీలో ఒక తప్పు జరిగింది అధ్యక్ష చిన్నది పాలనా ఇష్యూ అది కొన్ని ప్రాణాలు కోల్పోయాయి ఆ రోజు నేను వాళ్ళందరికీ వెళ్ళి క్షమాపణ చెప్పాను అధ్యక్ష దేనికంటే ఇది నేను నాకు సంబంధం లేదు అని కావాలనుకోవడం కాదు మా మా సభ్యులు వాళ్ళు అక్కడ మన తిరుపతి ఎందుకు క్షమాపణ చెప్పాను అధ్యక్ష బాధల్లో ఉన్న వాళ్ళకి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి మనం తగ్గి మీ బాధలు మనం తిరిగి ప్రాణాలు తీసుకురాలేము అధ్యక్ష కానీ మేము ఉన్నా మీ బాధలను పంచుకోవడానికి ఏదో కొంత ఊరట చెప్పకపోతే అధ్యక్ష అది మనందరం తప్పు చేసిన వాళ్ళు అవుతుంది అధ్యక్ష మనం ఆ రోజున తప్పు చెప్పకుండా ఆ రోజు మనకి సారీ చెప్పకుండా కానీ ఉండి అధ్యక్ష వాళ్ళని బలం చేసిన వాళ్ళు అవుతుంది వాళ్ళు బలం పెంచిన వాళ్ళు అవుతాం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో కూడా పదకొండు సభ్యులుండి వాళ్ళు ఇంకా ఇంత గోళ అంటే వాళ్ళకి ఇంకొక ఒకటి పెరిగితే ఎంత గోల చేస్తారో మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది సో మన విభేదాలు ఏ ఉన్నా విభేదాలు ఉంటాయి ఒక తల్లికి పుట్టిన బిడ్డలకి విభేదాలు ఉంటాయి మనందరం రకరకాల పార్టీల నుంచి వచ్చాం రకరకాల పరిస్థితులు కానీ మనందరి కమిట్మెంట్ ఫర్ ఎ వికసిత ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గౌరవం ముఖ్యమంత్రి గారు ఎందుకు నాకు అంత గౌరవం అంటే ఒక పార్టీ నడపడం ఎంత కష్టం నాకు తెలుసు అధ్యక్ష నాలుగు దశాబ్దాల నుంచి నేను ఒక వైపు అని చంపి ఆయన ఆయన ఇబ్బంది పెడతా ఉంటారు సార్ నాకు ఇది కావాలి మాకు డబ్బులు ఇవ్వండి డబ్బులు నా కోసం కాదు నేను అడిగేది అడుగుతాను రోడ్లు కావాలని అడుగుతాం లేదంటే గౌరవ సభ్యులు నాకు రోజు మాకు మా గ్రామ పంచాయతీలో రోడ్లు ఈ ఇబ్బందులు ఉన్నాయంటే ఫైనల్గా మళ్ళీ నేను వెళ్ళి ముఖ్యమంత్రి అదే చేసేస్తాను ఆయన ఆయనేమో పయ్యావుల కేసు గారు వైపు చూస్తారు అలాగే మీకు ఒక ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష కానీ వీటి అన్ని అధిగమించాలంటే వీ హ్యావ్ టు షో అవర్ కలెక్టివ్ కమిట్మెంట్ అండ్ లీడర్షిప్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ టు ఇట్స్ పీపుల్ వెరీ ఎసెన్షియల్ ఫ్రమ్ ఇది మనం ఎందుకంటే ప్రతిసారి బ్యూరోక్రేట్స్ కూడా మనం బలంగా ఉంటేనే బ్యూరోక్రసీ కూడా చాలా బలంగా పనిచేస్తుంది అందుకే